సింపుల్ గా 2 నుంచి 5 నిమిషాల్లో చాలా Easyga చేసేసుకోగలిగే bread pakoda snack ని Easyga ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ గా చేసి పెట్టేయచ్చు. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. స్కూల్ నుంచి పిల్లలు వచ్చే టైంకి ఒక్క 5 మినిట్స్ ముందు ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తే వేడి వేడిగా ప్లేట్ లో పెట్టేయచ్చు. చాలా కలర్ఫుల్ గా, క్రిస్పీగా, లోపలేమో సాఫ్ట్ గా అద్దరిపోతుంది. ఇది ఈవినింగ్ స్నాక్ గా అయితే అద్దరిపోతుందండి. ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. బౌల్లోకి 2 ఉడికించిన బంగాళదుంపల్ని స్మాష్ చేసుకుని వేసుకుని, అందులోకి సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర వేసుకుని, కొద్దిగంటే కొద్దిగా శనగపిండిని, కారాన్ని, పసుపుని యాడ్ చేసుకుని నీళ్లను చిలకరిస్తూ ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత బ్రెడ్ ని ఇలా మధ్యకి కట్ చేసుకొని ఇలా ముక్కలుగా స్లైసెస్ కింద కట్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా చూపిస్తున్న విధంగా బ్రెడ్ కి అటు ఇటు కూడా ఇలాగ అద్దుకుని పెట్టుకోవాలి. మొత్తం బ్రెడ్ స్లైసెస్ అన్నిటికీ రాసేసుకున్న తర్వాత ఆయిల్లో ఒక్కొక్కటిగా వదులుకుంటూ డీప్ ఫ్రై చేసుకుంటే మంచి క్రిస్పీ bread pakoda అయితే రెడీ అయిపోతుంది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.